శ్రీ గురుభ్యో నమః. డాక్టర్ సుభాషిణి పాండిచ్చేరి తమ దివ్యానుభవాన్ని ఇలా తెలియజేస్తున్నారు. శ్రీ స్వామివారి విభూతి దారముల మహత్యమును గూర్చి ఒక చిన్న పుస్తకంలో చదివి గొలగమూడి దర్శించి వాటిని తీసుకువెళ్ళి పాండిచ్చేరిలోని మా ఇంటిలో ఉంచుకుని నిత్యం పూజ చేసుకుంటున్నాను. శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చి అబ్బాయి పుడితే నా పేరు పెట్టుకోమని ఆదేశించి ఆశీర్వదించారు. నాకు నవమాసములు నిండినవి. శ్రీ స్వామివారి పటం నా దగ్గర లేదు. ప్రతిరోజు పూజానంతరం శ్రీ స్వామివారి విభూతి సేవిస్తూ స్వామి నా భారమంతయు నీదేనని ప్రార్థన చేసుకునేదాన్ని. రెండు మూడు రోజుల్లో ప్రసవం కానున్నదనగా నాకు ఆందోళన భయము ఎక్కువగా అయ్యాయి. నేను మా శ్రీవారు ఇద్దరము ఎంబీబీఎస్ డాక్టర్లమైనా నాకు అది మొదటి ప్రసవమైనందున భయం ఎక్కువై రాత్రంతా ఏడ్చుకుంటూ నిద్రపోయాను. ఆ రాత్రి మూడు గంటల సమయంలో నాకు శ్రీ స్వామివారు స్వప్న దర్శనమిచ్చారు. మా ఇంటిలోని దేవుని పటాలకు అడుగు భాగమున గల ఒక అగ్నిగుండంలో శ్రీ స్వామివారు దేదీప్యమానంగా వెలిగిపోతూ కూర్చొని ఉన్నారు. నీకు భయమెందుకమ్మా, నేను నీతో కూడానే ఉళ్ళా అని సెలవిచ్చారు. అప్పటి నుండి నాకు ధైర్యం వచ్చి ప్రతి గంటకొకసారి శ్రీ స్వామివారి విభూతిని నీటిలో కలుపుకొని తాగుచుంటిని. శ్రీ స్వామివారి దయ వల్ల నాకు సుఖప్రసవమై బాబు పుట్టాడు. వానికి శ్రీ స్వామివారి ఆజ్ఞానుసారం హరిత్ అని పేరు పెట్టుకున్నాము. మా అన్నదమ్ములకు కూడా అవసర సమయాలలో శ్రీ స్వామివారు దర్శనమిచ్చి తగు సందేశములు ఇస్తున్నారు. నమ్మిన వారిని ఆదుకునే శ్రీ మహావిష్ణువే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. రైలు క్రింద పడ్డ మనిషి బ్రతకి బట్టకట్టడం సాధ్యమా? శ్రీ స్వామివారి భక్తునికి అది సాధ్యమని శ్రీ స్వామివారు నిరూపించారు. శ్రీ స్వామివారి ఆశీస్సుల ఫలితంగా రైల్వే ఉద్యోగంలో చేరిన ఉడతా రమణయ్య ఎంతో కృతజ్ఞతాభావంతో భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారిని స్మరిస్తూ సేవిస్తున్నాడు. చేతివేలికి ఎప్పుడు శ్రీ స్వామివారి ఉంగరం ఉంటుంది. వీరి అద్భుతానుభవం తెలుసుకుందాం. పదహారు ఆరు తొంభై రెండున నేను కీమ్యాన్ పనిచేస్తూ వేదాయపాళెం వెంకటాచలం మధ్యన లైను చెక్ చేసుకుంటూ నెల్లూరు వైపు వస్తున్నాను. ఆ సమయంలో మద్రాసు వెళ్లే ఒక బండిని తిరిగి నెల్లూరు రమ్మని పిలిచిన పిలిపించినందున ఆ బండిని డ్రైవరు వేదాయపాళెం వరకు రివర్స్ తీసుకొస్తున్నాడు. అలా రివర్స్ తీసుకొచ్చేటప్పుడు విజిల్ వేస్తూ పదిహేను కిలోమీటర్ల వేగంలో రావాలి. కానీ ఇంజన్లో ఏదో పని చేసుకుంటూ విజిల్ వేయకుండా వస్తున్న డ్రైవరు లైను మీద వెళ్లే నన్ను చూడలేదు. అదే సమయంలో పక్క లైను మీద మరొక బండి వస్తున్నందున నా వెనుక వచ్చే బండి శబ్దం నాకు వినిపించలేదు. పదిహేను కిలోమీటర్ల వేగంతో రివర్స్ వస్తున్న బండి నా వెనుక నుండి నన్ను గుద్దింది. బండి గుద్దిందని తెలుస్తూనే తత్తరపాటున నాకు తెలియకుండానే స్వామి అనే కేకతో రెండు రైలు పట్టాలకు మధ్య బోర్లా పడ్డాను. రైలు నా పైనుంచి వెళ్ళిపోతూ నా చొక్కా పంచా బనీను తీసుకెళ్ళిపోయింది. నా ముఖాన గవద మీద గులకరాలు గుచ్చుకుని చిన్న గాయాలైనాయి. నా కుడికాలి మడిమ క్రింద కండ తెగిపోయింది. నన్ను రైల్వే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. డ్రైవర్ని అరెస్ట్ చేశారు. పది రోజుల్లో నన్ను డిశ్చార్జ్ చేశారు. ఎన్నో పరీక్షలు చేసి నాకు ఎలాంటి బాధ లేదని నిర్ధారణ చేసి తిరిగి డ్యూటీలో చేరమన్నారు. కానీ నీకు రెస్ట్ కావాలంటే జీతం మీద సెలవిస్తాము, రెస్ట్ తీసుకోమన్నారు. ఆరోగ్యంగా ఉండి సెలవు తీసుకోవడం అధర్మమని తలచి నేను డ్యూటీలో చేరాను. ఈ ప్రాణగండం నుండి నన్ను శ్రీ స్వామివారే రక్షించారు. లేకుంటే ప్రాణాపాయమో అంగవైకల్యమో తప్పక జరిగి ఉండాలి. రైల్వే చరిత్రలోనే ఇలా బ్రతకడం చిత్రమన్నారందరూ. ఆ జన్మాంతం నేను నా కుటుంబం శ్రీ స్వామివారికి రుణపడి ఉన్నాము.
శ్రీ స్వామివారి నోటి వెంట వచ్చిన ప్రతి మాట ఏనాటికైనా నూటికి నూరు పాళ్లు జరిగి తీరుతుంది. అది వేదవాక్కు. వారి ఆశీస్సులు అమోఘంగా ఫలిస్తాయి అని తన అనుభవాన్ని తెలుపుతున్నారు శ్రీ ఉడతా రమణయ్య గారు. నాకు పంతొమ్మిది సంవత్సరాల వయసులో రోజుకు ఒక రూపాయి నాలుగు అణాలు అంటే రూపాయి ఇరవై ఐదు పైసలు కూలికి రైల్వే గ్యాంగ్ పనికి పోయేవాణ్ణి. నాలుగు సంవత్సరాలు అలా చేశాక మా అత్తగారు నేను రూపాయి పావలా కూలికి రోజంతా పనిచేస్తున్నానని హేళన చేశారు. దాంతో రైల్వే పని మానేసి ఒకరికి సేద్యానికి పోతున్నాను. ఆ విధంగా సుమారు ఒక సంవత్సరం సేద్యం చేశాక ఒకరోజు నీళ్ల కావిడి మోస్తూ ఆంజనేయ స్వామి గుడి దగ్గరున్న శ్రీ స్వామివారి దగ్గరకు వచ్చాను. నేనేమీ అడగకుండానే శ్రీ స్వామివారు నాతో, అయ్యా పది రూపాయలు ఖర్చు పెడితే నూరు రూపాయల ఆదాయం ఉంటుండ్లా అయ్యా, నీకు గవర్నమెంట్ వాళ్ళు ఉద్యోగం ఇస్తారు, నీ చేతిగుండా ఎంతో అన్నదానం ఉండ్లా అయ్యా, నిన్ను గవర్నమెంట్ వాళ్ళు పిలుస్తారు, ఉద్యోగానికి పోయ్యా అని అన్నారు. పో స్వామి, నీదొక పిచ్చి, నేను రైలు పనికి పోకుండా ముగించి కూలీ చేసుకుని బ్రతుకుతుంటే అంటూ వెళ్ళిపోయాను. శ్రీ స్వామివారి మాటలకు పైసా ఎత్తు విలువనివ్వలేదు. అటు తర్వాత కొన్నాళ్లకు రైల్వే ప్రభుత్వం కొన్ని ఆర్డర్లు పాస్ చేశారు. పంతొమ్మిది వందల అరవయో సంవత్సరమునకు ముందు ఆబ్సెంట్ లేకుండా ఆరు నెలలు పనిచేసిన వారికి పోస్టు టెంపరీగా పెట్టి పర్మనెంట్ వారికి ఇచ్చే నూట డెబ్భై రూపాయల జీతం ఇవ్వమను ఇవ్వమన్నారు. దాని ప్రకారం నాకు కూడా నూట డెబ్భై రూపాయల జీతమునకు అర్హత వచ్చింది. ఆ లిస్టులో నా పేరు వచ్చేసరికి నా స్నేహితులు మా అమ్మకు చెప్పి నన్ను తిరిగి రైల్వే గ్యాంగ్ పనికి పంపమన్నారు. మా ఇన్స్పెక్టర్ నా మీద అభిమానంతో నన్ను తిరిగి ఉద్యోగంలో చేరమని మనిషిని పంపారు. ఉద్యోగంలో చేరితే ఐదు వేల రూపాయల అరియర్స్ వచ్చాయి. దాంతో ఏడెకరాల పొలం కొన్నాను. శ్రీ స్వామివారి ఆశ్రమ అన్నదానమునకు ప్రస్తుతం సంవత్సరమునకు నాలుగు తూముల వడ్లు సమర్పిస్తున్నాను. ప్రస్తుతం నాకు మూడు వేల రూపాయల జీతం, ఆల్ ఇండియా పాస్, పీటీఓలు, అన్ని రైల్వే వసతులు, పెన్షన్కు అర్హత పొంది ఉన్నాను. శ్రీ స్వామివారి మాటలన్నీ అక్షరాలా జరిగి తీరవలసిందే. వారి వాక్కు బ్రహ్మవాక్కు. శ్రీ గుద్దేటి ఆంజనేయులు గారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, కోవూరు, తనకు శ్రీ స్వామివారు ప్రాణభిక్ష పెట్టిన వివరం ఇలా వివరిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నవంబర్ నెలలో నేను, నా భార్య మరికొందరు ఒక జట్కా బండిలో పోతుండగా అనికేపల్లి బస్సు మా జట్కాను వెనుక నుండి గుద్దింది. బండిలోని వారందరం చెల్లాచెదురుగా పడిపోయాం. గుర్రంతో సహా ఎవరికీ పెద్ద దెబ్బలేమీ తగల్లేదు. బండి మాత్రం గుల్లగుల్ల అయిపోయింది. నా వెన్నెముకలో ఎక్కడేమైందో తెలీదు. విపరీతమైన నొప్పి, పడుకునేందుకు వీల్లేదు. మద్రాసు, హైదరాబాద్, గుంటూరులోని డాక్టర్లందరూ వైద్యం చేశారు. సుమారు లక్ష రూపాయలు ఖర్చయింది కానీ వీసమంత మార్పు లేదు. ఈ విధంగా రెండు సంవత్సరాలు చిత్రహింస పడ్డాను. చివరికి డాక్టర్లు నేను ఎక్కువ రోజులు జీవించనని చెప్పారు. ఆ దిగులతో అన్నం సహించక తినకపోయేసరికి కుటుంబమంతా అన్నం ముట్టడం లేదు. వారి కొరకు మనసు రాయి చేసుకుని అన్నం తినసాగాను. నా శరీర బాధకు తోడు మానసిక బాధ.
నన్ను అనుక్షణం దహించి వేస్తుంది. నా బాధ వర్ణించ వీలుగానిది. ఇట్టి విపత్కర పరిస్థితుల్లో పరమకారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు నా స్నేహితుల ద్వారా తమ దివ్య తపోభూమికి రమ్మని కబురంపారు. మిత్రుల సలహాపై గొలగమూడి దివ్యక్షేత్రం సందర్శించాను. మహాద్భుతము మహిమాన్వితమైన శ్రీ స్వామివారి కరుణా కటాక్ష వీక్షణం ఈ దీనునిపై ప్రసరించినది. ఊహించలేని విధంగా డెబ్భై ఐదు శాతం బాధ మాయమైపోయింది. ఇది ఎవరూ ఊహించలేని మార్పు. మృత్యుముఖంలో పెనుగులాడుచున్న నాకు కరుణామయుడైన శ్రీ స్వామివారు పునర్జీవితం ప్రసాదించారు. వారికి కృతజ్ఞత ఎలా చెప్పాలో తెలియడం లేదు. అది మొదలు నియమంగా వారానికి ఒక రోజు వచ్చి శ్రీ స్వామివారిని సేవించుచున్నాను. క్రమంగా తొంభై ఐదు శాతం బాధ తగ్గింది. నా ప్రారబ్ధం దృష్ట్యా ఐదు శాతం అనుభవించడమే మేలని శ్రీ స్వామివారిని అడగరాదని భావించి దాన్ని తగ్గించమని ఎప్పటికీ అడగదలచలేదు. శ్రీ స్వామివారి కృప వలన తన కుమారునికి స్వస్థత చేకూరడంతో శ్రీ స్వామివారు పిలిచిన పిలిచిన పలికే దైవమని మరొకసారి తనకు నిరూపించారని గుద్దేటి ఆంజనేయులు గారు చెబుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో నాగార్జున సాగర్కు నాకు డ్యూటీ వేశారు. టిక్కెట్లు రిజర్వ్ చేసుకున్నాను. ఐదవ రోజున ప్రయాణమనగా ఆరు సంవత్సరముల వయసు గల నా కుమారునికి జబ్బు చేసింది. చచ్చులాగా వచ్చి అకస్మాత్తుగా పడిపోతున్నాడు. తిరిగి కొంతసేపటికి బాగుంటుంది. ఈ విధంగా రోజుకు నాలుగు సార్లు కూడా వస్తుంది. సాగర్ వెళ్లేలోగా పిల్లవానికి ఆరోగ్యం చక్కబడాలని ముగ్గురు డాక్టర్లను మార్చి వైద్యం చేయించినా ఏమీ నయం లేదు. డ్యూటీకి పోవడమా లేక మానడమా అనే డోలాయమానంలో మదనపడ్డాను. చివరకు శ్రీ స్వామివారినే శరణు వేడాను. స్వామి, మీ ఆజ్ఞ ఏమిటి, ఏం చేయమంటారని మనస్సులో బాధతో అర్థించాను. ఆనాటి రాత్రి శ్రీ స్వామివారు నా స్వప్నంలో కనిపించి, అయ్యా, అబ్బయ్యకు బాగుంటుంది, నీవు మాత్రం క్యాంపుకెళ్ళు, సుబ్బారావును పంపవద్దు అని సెలవిచ్చారు. శ్రీ స్వామివారి ఆజ్ఞ మేరకు క్యాంపుకు వెళ్ళాను. నేను తిరిగి వచ్చేసరికి పిల్లవాని ఆరోగ్యం పూర్తిగా చక్కబడింది. శ్రీ స్వామివారు స్వప్నంలో అలా చెప్పకుంటే పిల్లవానికి మందు వల్లనే నయమైందని భావించేవాళ్లం. ఇది తెలిసే శ్రీ స్వామివారు మన భక్తి శ్రద్ధలు పెంచేందుకు స్వప్న దర్శనమిచ్చి బిడ్డకు నయం చేశారు. నాకు షుగర్ వ్యాధి ఉంది. శ్రీ స్వామివారి ఊది మాత్రం వాడుతూ వారిని సేవిస్తూ మందులు మానేశాను. శ్రీ స్వామివారి కృప వల్ల నా ఆరోగ్యం చక్కగా ఉంది. నాకెలాంటి శారీరక బాధలు లేవు. వనస్థలిపురం వాస్తవ్యులు శ్రీమతి శోభా గారి అమోఘమైన అనుభవం. నాకు పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో చర్మవ్యాధి వచ్చి ముఖమంతా కాలిన మచ్చల మాదిరిగా చాలా వికారంగా ఉండేది. ముఖమంతా దురద, ఇంకా ఒంటి మీద అక్కడక్కడా మచ్చలు వచ్చినాయి. ఎక్కడెక్కడ మందులో వాడినాను. పోగా చర్మవ్యాధి డాక్టర్ వద్దకు వెళ్ళి జెల్లీగా ఉండే మందు తెచ్చి దాన్ని నెల రోజులు ఏమారకుండా పూశాను. అయినా తగ్గలేదు. సరిగదా ఒళ్ళంతా పాకిపోయింది. మా అన్నయ్యలిద్దరూ ఎంబీబీఎస్ డాక్టర్లే. వాళ్లే ఎలా తగ్గుతుందోనని ఫీల్ అయ్యారు. ఇక విసిగి నేను అన్ని మందులు మానేసి శ్రీ స్వామివారిని వేడుకొన్నాను. స్వామి, నా పాప ఫలమేమైనా ఉంటే దాన్ని హరి పరిహరింపజేసి నాకు దీన్ని తగ్గించి మీ మీద సంపూర్ణ విశ్వాసం ఉండేటట్లు అనుగ్రహించు తండ్రి. ఒక వారం రోజులు మీ విభూతిని రాస్తాను అని చెప్పుకుని రాయడం మొదలుపెట్టాను. ఆ కరుణామయుడు నా కర్మను తీసేసి నాలుగు రోజుల్లో ముఖమే కాకుండా ఒళ్ళంతా ఉన్న మచ్చలు మళ్ళీ చూద్దామన్నా లేకుండా పోవునట్లు అనుగ్రహించారు.
ఈ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకయ్య స్వామి. శ్రీ పాబోలు పిచ్చయ్య గారు, జ్యోతినగర్, రెండో వీధి, నెల్లూరు ఇలా వ్రాస్తున్నారు. నాకు పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో కుడికాలు జబ్బ మీద పెసరగింజంత వాపు మొదలైంది. అది క్రమేణా పెద్దదై టెన్నిస్ బాలంత లావైంది. క్రమేణా ఇంకా పెరుగుతూ ఉంది. నెల్లూరులో రెండు మార్లు ఆపరేషన్ చేయించిన మూడవసారి కూడా అదే విధంగా పెరిగింది. ఈసారి క్యాన్సర్ అని అనుమానించి తిరుపతికి శాంపిల్ పంపితే వారు క్యాన్సర్ అని దృఢపరిచారు. మద్రాసు అడయారు క్యాన్సర్ ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించి కరెంటు పెట్టించి రెండు నెలలకు సుమారు ముప్పై వేల రూపాయల ఖర్చుతో బయటపడ్డాను. రెండోసారి శరీరం మీద ఎక్కడైనా అలాగే వస్తే డబ్బు పోవడం తప్ప ప్రయోజనం లేదు, ప్రాణహాని అని ఆసుపత్రి వారు చెప్పారు. ఆ తర్వాత ఒక్క సంవత్సరానికి అదే కాలి యొక్క బొటనవేలు దాని పక్కవేలు మధ్య మరలా అదే విధంగా వాపు మొదలై క్రమేణా పెరగనారంభించింది. పెద్ద కొండరేగికాయ కంటే పెద్దదై చెప్పులు వేసుకోలేకున్నాను. పూర్వం అడయారు ఆసుపత్రి వారు చెప్పిన మాట ప్రకారం నాకు ప్రాణభీతిచే మానసికంగా తీవ్రమైన బాధ అయ్యింది. నాకింకా ఇద్దరు వివాహం కావలసిన అమ్మాయిలున్నారు. ఈ సంకట పరిస్థితుల్లో నేను ప్రతి శనివారం గొలగమూడి వెళ్లి శ్రీ వెంకయ్య స్వామి వారిని దర్శించేవాడిని. ఒకరోజు ఆ గ్రామంలోని మా కుమార్తె సలహాపై శ్రీ స్వామివారికి ఒక చిన్న మొక్కుబడి చెప్పుకొని ప్రార్థించాము. చిత్రంగా మరుసటి శనివారమునకు నేను ఎలాంటి వైద్యాలు చేయకున్నను ఆ క్యాన్సర్ గడ్డ సంపూర్ణంగా లేకుండా పోయింది. ఇది శ్రీ స్వామివారి అనంత కరుణకు నిదర్శనమని హృదయపూర్వకంగా విశ్వసిస్తున్నాను. నేను వారు బోధించిన ధర్మ మార్గంలో నడుచుకుంటూ నా శేష జీవితమును వారి పాదపద్మములకు సమర్పించుకొనుచున్నాను. నెల్లూరు గాంధీనగర్ నివాసి ఐతా నారాయణ గారి అనుభవము, వారి విశ్వాసము మనందరికీ గుణపాఠంగా నిలుస్తున్నాయి. సాధారణంగా ఒక మండలం రోజులు శ్రీ స్వామివారి సన్నిధిలో సేవ చేయాలంటేనే చాలా బాధపడిపోయే మనస్తత్వం మానవులది. నెలల తరబడి అకుంఠిత విశ్వాసంతో శ్రీ స్వామివారిని సేవిస్తూ వారి దయ కొరకు వేచియున్న అద్భుత గాథ ఇది. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో ఒక పెళ్లికి పోయి వచ్చిన నా భార్యకు కుడి ప్రక్క నడుములో నొప్పి చేసింది. ఆ తర్వాత వంటిల్లుకు వెళ్ళిన చోట పడిపోయింది. అది మొదలు కాలు ముడుస్తుంది కానీ చాపలేదు. నడుములు నొప్పి. నెల్లూరు గవర్నమెంట్ ఆసుపత్రికి పోయాము. మరొక స్పెషలిస్టుకు చూపాము. వెన్నుపూసలో ద్రవం పరీక్షించి వైద్యాలు చేశారు. ఏమాత్రం నయం కాలేదు. ఇక ఆ వైద్య ఖర్చులు భరించలేకపోయాము. ఆ తర్వాత ఆయుర్వేద వైద్యం చేయించాము. కాలిలో రక్త ప్రసరణ వచ్చింది కానీ కాలు చాపలేదు, నొప్పి తగ్గలేదు. శరీరంలో కూడా మంటలు ఉండేవి. ఆయుర్వేద వైద్యుడు కొంతకాలం వైద్యం చేసి ఇక నా వల్ల కాదు, తిరుపతి రూయా ఆసుపత్రికి పొమ్మన్నాడు. ఆర్థిక ఇబ్బంది వల్ల ఎక్కడకు పోలేను. మంత్రతంత్రాలు కూడా ప్రయత్నించి విఫలమయ్యాము. ఇక నిస్సహాయ స్థితిలో గొలగమూడి వచ్చాము. గొలగమూడి వచ్చేసరికి ఆమె బొత్తిగా నడవలేదు. నేనే పసిబిడ్డనెత్తుకున్నట్లు చేతుల మీద ఎత్తుకుని మందిరానికి ప్రదక్షిణలు చేయించేవాడిని. చాలా బలహీనంగా ఎముకలు గూడై ఉండేది. మొట్టమొదట అగ్నిహోత్రం దగ్గరకు కూడా రాలేకపోయాం. తీరా ఒకటి రెండు ప్రదక్షిణలు చేయించేసరికి తన ప్రయత్నం లేకుండానే ఒంటేలిపోయేది. ఇక ఆ పవిత్ర స్థలంలో ఉండలేక బయట కూర్చోబెట్టి ఆమె బదులు నేనే ప్రదక్షిణలు చేసేవాణ్ణి. శ్రీ స్వామివారి సన్నిధిలో నలభై రోజులు సేవ చేయాలంటే మూడు నెలలు పట్టింది. నెలకొకసారి కాకుండా ముందుగానే ఇంటికి దూరం అయ్యేది. అయితే శ్రీ స్వామివారి దయతో వచ్చిన మూడు నాలుగు రోజులకే ఒంటిలో మంటలు తగ్గిపోయాయి. ఇంటికి వెళ్ళినా శ్రీ స్వామివారి సేవ చేసేవాణ్ణి. గొలగమూడి వచ్చి వీలైనన్ని రోజులుండడం, ఇంటికి దూరమైతే వెళ్ళిపోవడం, ఇట్లా ఒక సంవత్సర కాలం మొండిగా తిరిగాను. అప్పుడు శ్రీ స్వామివారు మాపై కరుణించి నా భార్య తనకై తానే కర్ర పట్టుకుని నడిచేటట్లు చేశారు. ప్రస్తుతం తన పనులు తాను చేసుకోవటమే కాక మాకు కూడా వంట పనికి సహాయపడుతుంది. ఆ కారుణ్యమూర్తి యొక్క శక్తి సామర్థ్యాలు, దయ, ప్రేమ వర్ణించ ఎవరితరం కాదు. శ్రీ స్వామివారి ఎడల మనకు గల విశ్వాసమే శ్రీ స్వామివారి కృపను మనపై కురిపిస్తుంది. నెల్లూరు జిల్లా కృష్ణాపట్నం వాస్తవ్యుడైన చల్లా శ్రీరాములు శెట్టి గారు గత పదిహేను సంవత్సరముల నుండి గొలగమూడిలో శ్రీ స్వామివారి సేవలో ఉండి అనికేపల్లి నుండి భిక్షాన్నం తెస్తున్నాడు. రెండు వేల రెండవ సంవత్సరంలో ఇతనికి పక్షవాతం వచ్చి మూతి పక్కకు లాగింది. కాలు చెయ్యి స్పర్శ కోల్పోయి నడవలేకున్నాడు. ఇతని కుమార్తె అల్లునికి కబురు పంపారు. ఇతన్ని వారు ఇంటికి తీసుకువెళ్లేందుకు వచ్చారు. కానీ ఇతడు నేను శ్రీ స్వామివారిని వదిలి రాను, ఈ పుణ్యభూమిలోనే మరణిస్తానని మొండి పట్టుతో గొలగమూడిలో ఉండిపోయాడు. పక్షవాతానికి ఎవరో ఏదో ఆకునూరి ఇస్తే తిన్నాడు. కానీ గుణం చూపలేదు. ఒక వారం తిరగకుండానే ఇతని స్వప్నంలో ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఇతని ముందు కూర్చుని, ఏమయ్యా బాగలేదా? బాగుంటుందిలే, ఇదిగో చక్కెర పట్టు అని శ్రీరాములు శెట్టి గారు పట్టిన ప్లాస్టిక్ సంచిలో వేశాడు. చక్కెర సంచిలో పడిందా క్రింద పడిందా అని నేలపై తడిమి చూచాడు. అక్కడ గరుకులేదు. తలెత్తి చూస్తే ఆ వ్యక్తి అక్కడ లేడు. తెల్లవారేసరికి చేయి కాలు తిరిగి స్పర్శను పొంది మూతి చక్కగా వచ్చి నడవడం మాట్లాడడం మొదలుపెట్టాడు. మే నెల ఎండలు తీవ్రంగా ఉన్నాయి. పది రోజులు భిక్షాన్నానికి అనికేపల్లి పోవద్దు, విశ్రాంతి తీసుకోమన్నారు. ఇతడు అలానే ఉన్నాడు. ఒకనాటి స్వప్నంలో తాను అనికేపల్లిలో భిక్షాన్నం దండుతున్నట్లు స్వప్నం వచ్చింది. నన్ను భిక్షాన్నానికి వెళ్ళమని శ్రీ స్వామివారి ఆజ్ఞ అని తలచి తెల్లవారి నుండి అంతటి ఎండల్లో కూడా భిక్షాన్నానికి అనికేపల్లి పోతున్నాడు. శ్రీ స్వామివారే ఇతన్ని ఈ ఆపద నుండి రక్షించారనడానికి ఒక స్వప్న నిదర్శనమిచ్చారు. పక్షవాతం తెల్లవారి వస్తుందనగా నాటి రాత్రి స్వప్నంలో చాలా పెద్ద విమానం ఆకాశంలో వస్తుందట. తాటిమాను ఎత్తుగల పెద్ద పొడవైన వెదురుగడను నిలబెట్టి పట్టుకొని శ్రీ స్వామివారు నిలబడి ఉన్నారట. అది చూచి ఆ విమానం వెళ్ళిపోయిందట. దీనిని బట్టి శ్రీ స్వామివారే ఇతనికి రాబోయే ఆ గొప్ప ఆపద నుండి రక్షించారని తెలుస్తుంది. ఇతడు ఈ ఆపద నుండి రక్షించబడేందుకు కారణం ఈ పుణ్యభూమి నుండి నేను కదలను అన్న విశ్వాసంతో కూడిన మాటే కారణమని మనం గుర్తించాలి. విశ్వాసం కొండలను కదిలిస్తుందంటారు, ఇదే కదా.
శ్రీ స్వామివారి మాటకు అర్థం ఎంత లోతుంటుందో, ఆ మాట ఎంత సూక్ష్మంగా ఉంటుందో తెలుసుకోవడం సామాన్య మానవులకు సాధ్యం కాదు. వారు మనకు ఒక మాట చెప్పినప్పుడు అది అర్థం కాకుంటే దమ్మపేట డి నాగేశ్వరరావు గారి వలె ఆ మాట యొక్క అర్థం మనకు తెలిసేటట్లు చెప్పమని శ్రీ స్వామివారిని కన్నీటితో ప్రార్థించాలి. లేకుంటే రోసిరెడ్డి వలె, ఓ ప్రభు, మీ మాట మా యొక్క నిజమైన అర్థం తెలుసుకుని మీకు ప్రీతికరంగా నేను ఆచరించలేను, తమరే నాలో ప్రేరణ పెట్టి మీకు ప్రీతి కలిగేటట్లు నేను మీ మాటను ఆచరించేటట్లు చేయండి స్వామి అని వారిని హృదయపూర్వకంగా కన్నీటితో ప్రార్థించాలి. శ్రీ స్వామివారు చెప్పారు, అది అర్థం కాలేదని వదిలేస్తే నష్టపోయేది మనమే. నా స్నేహితునికి శ్రీ స్వామివారు, అయ్యా, నీ ఉండే ఇల్లు వదిలిపెడితే నీకు కష్టాలు వస్తాయని చెప్పారు. ఈ మాట చెప్పిన కొన్ని సంవత్సరాలకు నా స్నేహితుడు ఆ ఇల్లు వదిలి కాపురం నెల్లూరు మార్చాడు. వెంటనే నాలుగు వేల రూపాయలు విలువ చేసే ఎద్దు చనిపోయింది. శ్రీ స్వామివారి మాట గుర్తువచ్చి తిరిగి తన పాతింటికి కాపురం మార్చాడు. కొన్ని సంవత్సరాలు హాయిగా ఉన్నాడు. తన పూరింటి స్థానంలో మిద్దె కట్టాలని కాపురం మరొక ఇంటికి మార్చాడు. తనకు కుడిభుజంగా ఉంటూ ఇంట్లో అన్ని పనులు చూస్తున్న మనిషి చనిపోయాడు. అది మొదలు అతనికి కష్టాలే సంప్రాప్తమైనాయి. ఎంత కష్టమైనా సరే ఆ ఆవరణం దాటిపోకుంటే ఎంత బాగుండునో గదా. కన్నీటికి కరిగిపోయే స్వామి. హృదయపూర్వకమైన ఆర్తితో ఎవరైనా కన్నీరు కారిస్తే వెన్నవంటి హృదయం గల శ్రీ స్వామివారు వెంటనే వారి బాధలు తీరుస్తున్నారు. సూళ్లూరుపేట సమీపాన గల ఉచ్చూరు నివాసి శ్రీ వై శివరామయ్యకు రెండు కిడ్నీలు చెడిపోయి మద్రాసు డాక్టర్కు వీలుగాక వదిలేసిన కాలంలో గొలగమూడిలో శ్రీ స్వామివారిని ఆశ్రయించి మందిరానికి అందరూ ప్రదక్షిణలు చేస్తుంటే అది చూచి తాను ప్రదక్షిణలు చేయలేని స్థితిలోనున్నానని కంటతడి పెట్టాడు. ఆనాటి రాత్రికే శ్రీ స్వామివారు ఆయన స్వప్నంలో కనిపించి ఉప్పు లేకుండా ఒక్క పూట తినయ్యా అని చెప్పారు. అలా చెయ్యగానే అతడు సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. ఒంగోలు పద్మగారు భరించరాని నడుముల నొప్పితో గొలగమూడి వచ్చి కన్నీటితో ప్రార్థన చేయగానే శ్రీ స్వామివారు ఆ బాధ తొలగించారు. శ్రీ స్వామివారు చెప్పింది తనకు అర్థం కాలేదని డి నాగేశ్వరరావు కన్నీటితో ప్రార్థించగానే తిరిగి స్వప్నదర్శనమిచ్చి తాము చెప్పదలిచింది స్పష్టంగా చెప్పారు. గొలగమూడి నివాసి తన మోకాలు నొప్పి భరించలేక కన్నీటితో విన్నవిస్తే ఏ మొక్కుబడి లేకుండానే ఆమెకు స్వప్నంలో శ్రీ స్వామివారు ఆకుపసరు పూసి ఆ నొప్పి తొలగించారు. గొలగమూడి ఎరుకలపాళెం నలబోయి సిద్ధమ్మ కన్నీటికి కరిగిన శ్రీ స్వామివారు ఆమెకు సంతానం ప్రసాదించారు. హృదయపూర్వకమైన ఆర్తి, విశ్వాసం మాత్రమే శ్రీ స్వామివారు మన నుండి కోరే దక్షిణ. బోధయజ్ఞాయ నమః. తన దివ్యబోధను అందించడంలో శ్రీ స్వామివారు వారికి వారే సాటి. పూజ అంటే నాకు సదభిప్రాయం లేని రోజులవి. నిర్గుణ నిరాకారుడైన శ్రీ స్వామివారు మన నైవేద్యాలు స్వీకరిస్తారా, మన తృప్తికి అలా చేస్తున్నాము అని అనుకుని నేను యాంత్రికము లాంఛనప్రాయమైన పూజ సాగిస్తున్న సమయం అది. హరిబాబు అనే మిత్రునికి శ్రాద్ధ కర్మలు, సంవత్సరిక కర్మలు, తద్దినాలు, పూజలను గూర్చి నాలాగే శంకతో ఉండి శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని అనేక మార్లు ఈ విషయాలు అడగాలనుకునేవాడు. కానీ వారి దగ్గరికి వెళ్ళినాక మర్చిపోయేవాడు. ఒకరోజు షిరిడీకి వెళ్ళి శ్రీ శివనేశన్ స్వామి వారిని దర్శించి నమస్కరించి కూర్చున్నాడట. ఇతనేమీ నోరు విప్పి అడగకుండానే శ్రీ శివనేశన్ స్వామి వారు యథాలాపంగా చెప్పసాగారట. ఒక కోటీశ్వరునకు ఒక్కడే కొడుకు. యుక్త వయసుకు రాగానే ఆ కుమారుడు మరణించాడు. తనకు నమ్మకం లేకున్నా కుమారుని కొరకు కర్మక్రతువులు నలభై రోజు చేయవలసిన తంతు, సంవత్సరీక తద్దినం వగైరా చేస్తున్నాడు. ఒకసారి ఈ తండ్రిగారి మెలకువలో పట్టపగలే చనిపోయిన కుమారుడు కనిపించి దూరపు నగరంలోని వారి ఫ్యాక్టరీలో ఎంత డబ్బు ఎవరెవరు తిన్నది, దాన్ని కప్పిపుచ్చుటకు వాళ్ళెలా తప్పుడు లెక్కలు రాసింది చెప్పాడట. అది ఆ తండ్రి పట్టించుకోలేదు. తిరిగి రెండు మూడు సార్లు మరికొన్ని చెప్పాడు. చనిపోయిన వాడొచ్చి చెప్పడం ఏమిటి అని తోసివేశాడు. చివరకు సంవత్సరీకం రోజు అన్ని పదార్థాలు నివేదనకు పెట్టి దండం పెట్టే సమయంలో మరలా కుమారుడు గాలిలో కనిపించి ఆ పాయసంలో చక్కెర తక్కువగా వేశారు చూడమన్నాడు. చూస్తే నిజంగానే చక్కెర తక్కువగా ఉంది. నీకిదెలా తెలిసింది అని ఆ తండ్రి తన కుమారుణ్ణి అడిగాడు. మేము సూక్ష్మరూపంలో వచ్చి ఆ పదార్థాలలోని సూక్ష్మాన్ని గ్రహిస్తాము అని చెప్పాడట. ఆ తర్వాత ఆ తండ్రి తన ఫ్యాక్టరీల్లో తన కుమారుడు చెప్పినట్లు విచారించి అన్నీ నిజమేనని తెలుసుకున్నాడు అని శ్రీ శివనేశన్ స్వామి రూపంలో శ్రీ స్వామివారే హరిబాబు గారి సందేహం తీర్చడమేగాక యాంత్రికము లాంఛనప్రాయంగా సాగించే నా పూజా విధానాన్ని సరైన మార్గానికి మార్చారన్నమాట. శ్రీ స్వామివారు ఆ విషయం హరిబాబు గారి ద్వారా నాకు చెప్పించి నన్ను సరైన మార్గానికి మార్చారు. అందుకే శ్రీ మాస్టారు సిద్ధపురుషులను మాత్రమే గురువుగా సేవించి తరించమని నొక్కి నొక్కి చెప్పారు. మానవునికి నిరంతరము అంటుకునే పాపం. శ్రీ వెంకయ్య స్వామి వారు నీవు మనుషుల్లోకి పోయి వచ్చావు, నీవు పోసే గంజి వద్దు పో అని నిత్యము తనకు గంజి పోసే సేవను మరొకరి ద్వారా చేయించుకునేవారు. మనుషుల్లోకి పోయి వచ్చావంటే బాహ్యంగా మనుషులను తాకి వచ్చాడని అర్థం కాదు. ఆ సేవకుడు ఎవరినీ తాకి రాలేదు. గొలగమూడిలోని కోనేటి వద్ద గాలం వేసి చేపలు పట్టేవాళ్లు రాజకీయ విమర్శలు చేస్తూ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలను గూర్చి విమర్శిస్తుంటే ఈ సేవకుడు కూడా వారి సంభాషణలో పాల్గొన్నాడు. అలా విమర్శల్లో పాల్గొని ఇతరులను గూర్చి మాట్లాడడమే అతను చేసిన పాపమని శ్రీస్వామివారి భావం. పాపం అంటే ఏమిటి? పుణ్యం అంటే ఏమిటి? పరపీడనం పాపం, పరోపకారం పుణ్యం అన్నారు మహనీయులు. ఈ భక్తుడు గాని చేపలు పట్టేవారు గాని తమ సంభాషణలో ఇందిరాగాంధీ గారిని, రాజీవ్ గాంధీ గారిని విమర్శిస్తూ వారి ఖ్యాతిపై దెబ్బతీస్తున్నారు. అది ఇందిరాగాంధీ గారికి వీరు కలుగజేసే పరపీడనం అన్నమాట. అదే పాపం. ఇది ప్రతి మానవునకు వర్తిస్తుంది. నిత్యం అనుక్షణం చేసే ఈ పాపం నుండి మనం బయటపడనిదే శ్రీ స్వామివారి బోధ మనకు హృదయగతం కాదు. కనుక పరులను విమర్శించే దుర్గుణం పూర్తిగా మానమంటున్నారు. పరమ పవిత్రమైన శ్రీ స్వామివారి సన్నిధికి వచ్చి కూడా ఇతరులను విమర్శించడం అనే పాపం చేయడం ఎంత అపచారమో యోచించండి. పూజ. మనం చేసే పూజలు యాంత్రికము లాంఛనప్రాయంగా ఉంటున్నాయి అంటారు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు. అందుచేత అవి వెంటనే ఫలితం చూపడం లేదంటారు. మన పూజలు యాంత్రికము లాంఛనప్రాయము కాకుండా ఎలా చేయాలో చెప్పడమే కాకుండా వారు పూజను చేసి చూపారు. శ్రీ మాస్టర్ గారి దివ్యస్మృతులు అనే పుస్తకంలో కొత్తూరు ప్రసాద్ అనేవారు శ్రీ మాస్టర్ గారు పూజ చేయడం చూచి దాన్ని వర్ణిస్తారు. ఒక్కొక్క నామాన్ని నెమ్మదిగా అనేక సార్లు చెప్పేవారట. అప్పుడు మానసికంగా వారేమి చేసేవారో అనేక చోట్ల చెప్పారు. అట్లాగే మనము చేస్తే మన పూజ యాంత్రికము లాంఛనప్రాయము కాకుండా సజీవమైన పూజ చేయగలుగుతాం. ప్రతి నామం యొక్క అర్థం తెలుసుకుని దానికి సంబంధించిన లీలలన్నీ నెమ్మదిగా మనసులో మెదలాలంటారు. కనుక ఒక నామంతోనే చాలా కాలం కదిలిపోతుంది. ఉదాహరణకు సర్వసమర్థ శ్రీ స్వామినాథాయ నమః అన్నప్పుడు సర్వసమర్థుడుగా శ్రీ స్వామివారు చేసిన లీలలను నెమ్మదిగా స్మరించడం. ఒక్క క్షణంలో ఒక వ్యక్తి ముగ్గురిని చంపాడు. ఆ చంపినవాడు శ్రీ స్వామివారిని శరణు వేడాడు. అతన్ని రక్షించేందుకు కోర్టు రికార్డు రూంలోని అతని ఫైలును చెదల రూపంలో తినేశారు శ్రీ స్వామివారు. ముగ్గురిని చంపిన వాడిని రక్షించవచ్చా అని మీరు అడగవచ్చు. పూర్వజన్మలో వీళ్ళు ముగ్గురు కలిసి ఇతన్ని చంపి ఉండవచ్చు. అది సర్వజ్ఞుడైన శ్రీ స్వామివారికి తెలుసు కనుక అలా చేశారు. ఇలాగే మరికొన్ని లీలలు సంక్షిప్తంగా స్మరించడం. ప్రాణలింగ స్వరూపాయ నమః అన్నాం. ప్రాణం గల వాటికి చలనం ఒక లక్షణంగా చెప్పబడింది. కనుక భూమి, గ్రహాలు, నెబ్యులస్ అనే నక్షత్ర కూటములు నిరంతరం చలిస్తూనే ఉన్నాయి. ఇంతేగాక ప్రతి పదార్థంలోనూ గల ఎలక్ట్రాన్లు నిరంతరము తిరుగుతూనే ఉన్నాయి. కనుక విశ్వమంతా ప్రాణమయంగా ఉంది. స్మృతిమాత్ర ప్రసన్నాయ నమః అన్నాం. తలచిన వెంటనే ఎవరెవరికి కష్టాలు తీర్చారు అనే లీలల్ని మనసులో ఎంతసేపైనా మెదలవచ్చు. స్మృతిరహిత ప్రసన్నాయ నమః అన్నామనుకోండి, రోసిరెడ్డి కుమారుడు మామిడికాయల బండితో సహా కొండ మీద నుండి వాగులో పడ్డప్పుడు ఆయన శ్రీ స్వామివారిని పిలువకపోయినా రక్షించారు. కస్తూరి అంకయ్య మనవుడు బావిలో పడ్డప్పుడు ఎవ్వరూ శ్రీ స్వామివారిని ప్రార్థించకుండానే ఆ బిడ్డను కాపాడారు. తూపిలి పిచ్చమ్మ కుమార్తె అగ్నిగుండంలో పడ్డప్పుడు అలానే రక్షించారు. ఇలాంటి లీలలు ఎన్నైనా మననం చేయవచ్చు. ఇదే విధంగా ప్రతి నామానికి సంబంధించిన లీలలు నెమ్మదిగా మనసులో మెదులుతూ ఉంటే అది సజీవమైన పూజ అవుతుంది. ఇది ఆచార్య భరద్వాజ మాస్టర్ గారు చేసి ఆచరించి చూపిన పూజ. అలానే మనందరినీ చేసి తరించమన్నారు. మనం పని తొందరలో అరగంటలోనే పూజ ముగించాలంటే ముగించవచ్చు. కానీ అన్ని నామాలు చదవలేదనే అసంతృప్తి ఉండనక్కర్లేదు. లేదంటే చివరి ఐదు నిమిషాల్లో నామాలన్నీ చదివేయవచ్చు. చేసిన కొద్దిసేపైనా యాంత్రికము లాంఛనప్రాయము కానీ సజీవమైన పూజ చేసి వారి మహిమను తలుచుకొని పులకరించమంటారు. కాకబలి. శ్రీ స్వామివారు మనకు తమ ఆచరణ ద్వారా బోధించిన బోధల్లో ముఖ్యమైనది కాకబలి. మనం తినే ఆహారమంతా భగవంతునిచే ప్రసాదించబడిందే. ఒక బియ్యపు గింజ రావాలంటే ఎన్ని జీవులు శ్రమపడాలో ఆలోచించండి. పొలం దున్నాలంటే నాగలికి ఇనుము కావాలి. ఇనుము గనిలో నుంచి తీసి పొలం దున్నే ట్రాక్టర్ రూపం ధరించాలంటే ఎంతమంది శ్రమ చేయాలో యోచించండి. ట్రాక్టర్ను నడిపించే ఆయిల్ కావాలంటే ఎందరు శ్రమ చేయాలో కదా. అలాగే బావి, బకెట్టు, తాడు, మన వంట పాత్రలు, వంట చేసే పొయ్యి, గ్యాసు, మనం నివసించే ఇల్లు, వీటినన్నింటినీ తయారు చేయాలంటే ఎన్ని జీవుల కృషి అవసరమో చూడండి. ఎక్కడెక్కడో ఉన్న చెత్తను కుళ్ళింపజేసి ఎరువు తయారు చేయాలంటే ఎన్ని కోట్ల సూక్ష్మజీవులు అవసరమో. అలాగే మనం తిన్న ఆహారంలోని పిప్పిని కుళ్ళ చేసి మలరూపంగా మార్చాలంటే మన పెద్ద ప్రేగుల్లోని అసంఖ్యాకములైన సూక్ష్మజీవుల పాత్ర చాలా ముఖ్యమైంది. ఇలాగే పాలు, నెయ్యి, పప్పు, కూరలు, మన బట్టలు ఇవన్నీ మనకు కావాలంటే ఎన్ని జీవులు కృషి చేయాలో ఆలోచించాలి. ఇవి మాత్రమే గాక పంచభూతాలు నిరంతరము సహకరించాలి. పంచభూతాలంటే భూమి, సూర్యుడు, నీరు, గాలి, ఆకాశము.
జీవుల రూపంలోనూ పంచభూతాల రూపంలోనూ ఆ పరమాత్మే పనిచేసి మనకు ఆహారము, ఇల్లు, గుడ్డ సమకూరుస్తున్నాడు. దీనికి కృతజ్ఞతాపూర్వకంగా ఆ పరమాత్మకు మనం నిండైన ప్రేమతో సమర్పించేదే కాకబలి. ఓ ప్రభు, అసంఖ్యాకమైన జీవుల రూపంలోనూ పంచభూతాల రూపంలోనూ అనుక్షణం కృషి చేసి నాకు ఆహారం సమకూర్చావు. నేను తమకు సమర్పించే ఈ ఆహారం స్వీకరించి నన్ను రుణవిముక్తుని చెయ్యండి తండ్రి అని మనస్ఫూర్తిగా చెప్పుకొని ప్రేమ కృతజ్ఞతలతో సమర్పించేదే కాకబలి. మనకుంది గనుక పిడికెడు మెతుకులు బయటపడవేయడం తగదంటారు పెద్దలు. కాకబలి సమర్పించడంలో హృదయం ఉప్పొంగే కృతజ్ఞతాభావం అవసరమంటారు పెద్దలు. ఇలా ఆచరించి చూపారు శ్రీ స్వామివారు. మనల్ని కూడా అలా ఆచరించి రుణవిముక్తులు కమ్మంటున్నారు. దానం చేసిన వస్తువులపై పేర్లు వేయించుట. ఏ విషయంలోనైనా సిద్ధపురుషుల మాట మనకు శిరోధార్యం. శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ అను వారు గొప్ప సిద్ధపురుషులు. కట్టెలు దొరకలేదని పక్కింటి ఆమెను కట్టెలడిగితే ఆమె తిట్టిందని ఏడుస్తున్న తన చెల్లెల్ని చూచి తన యోగశక్తిచే తన వీపును దోసల పెనం వలె పొగలు వచ్చేటట్లు చేసి దోసలు పోయించారు. తన స్నేహితుడు మరణించి అందరూ దుఃఖసాగరంలో ఉన్నప్పుడు జ్ఞానేశ్వర్ మహారాజ్ వెళ్ళి ఆ మృత జీవి చేయి పట్టుకొని ఆడుకుందాం రమ్మని పిలవగానే ఆ చనిపోయిన పిల్లవాడు లేచి మహారాజుతో వెళ్ళాడు. మహారాజ్ ఎప్పుడూ అంతా భ్రమమే అని చెప్పేవాడు. అంతా భ్రమమైతే నీవు వేదం వల్లించగలవు కదా, ఆ దున్నపోతు వేదం చెప్పగలదా అన్న బ్రాహ్మణునితో అది కూడా వేదం చెప్పగలదని చెప్పి మహారాజు ఆ దున్నపోతును తాకి వేదం చెప్పమని ఆజ్ఞాపించారు. వెంటనే ఆ దున్నపోతు నాలుగున్నర గంటల సేపు సుస్వరంగా వేదగానం చేసింది. ఈ లీలతో మహారాజు ఖ్యాతి నాలుగు మూలలా వ్యాపించింది. ఆ ప్రాంతంలోనున్న చాంగుదేవుడు పులిని వాహనముగా, త్రాచుపామును కంఠహారంగా ధరించి గొప్ప పేరు ప్రతిష్టలు గలవాడు. అతడు పులివాహనమెక్కి జ్ఞానేశ్వర్ మహారాజును చూడవచ్చుచుండెను. పైఠాన్ గ్రామ ప్రజలందరూ చాంగుదేవునికు స్వాగతం పలకడానికి గ్రామ పొలిమేరకు వెళ్లారు. శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్ మరియు అతని స్నేహితులు ఆడుకుంటూ అప్పుడు గ్రామంలోనే ఉన్నారు. స్నేహితులందరూ మనం కూడా చాంగుదేవుని చూచేందుకు పోదామన్నారు. శ్రీ జ్ఞానేశ్వర మహారాజ్ తన స్నేహితులందరినీ ఒక మొండిగోడపై నెక్కించుకొని ఆ మొండిగోడను కదలమని ఆజ్ఞాపించారు. గుర్రం వలె ఆ మొండిగోడ వారిని ఎక్కించుకుని బయలుదేరింది. అది చూసిన చాంగుదేవుడు తన శక్తి సామర్థ్యముల ఎడ తనకున్న గర్వమునకు సిగ్గుపడ్డాడు. జీవము గల పులిని నడిపించుట గొప్ప కాదు, జీవం లేని గోడను నడిపించిందే గొప్ప యోగశక్తి అనే జ్ఞానం కలిగి శ్రీ జ్ఞానదేవులకు పాదాక్రాంతుడయ్యాడు. ఇలాంటివి లెక్కలేనన్ని దివ్యలీలలు చేసిన శ్రీ జ్ఞానదేవు మహారాజ్ వయస్సు పన్నెండు సంవత్సరములే. ఈ మహనీయుడు శ్రీ భగవద్గీతకు వ్రాసిన వ్యాఖ్యకు జ్ఞానేశ్వరి భగవద్గీత అని పేరు. పదహారవ అధ్యాయంలో శ్రీ జ్ఞానేశ్వర్ మహారాజ్ గారు ఇలా చెప్పారు. ఈ లోకమునందును పరలోకమునందును మనకు స్నేహపూర్ణుడుగా నుండు ధర్మము అభిమానముతో మేము ధర్మాచరణమునర్చుచున్నామని చెప్పుకొనుచున్నచో మనసు తరింపజేయు ధర్మము కూడా మనకు దోషము కలుగజేయుచున్నది. కావున ఓ అర్జున, మనము చేసిన ధర్మకార్యమును ఆడంబరముగా నలుదిక్కులకు ప్రచారం చేసుకొన ఆరంభించినచో ఆ ధర్మము కూడా అధర్మమే అగును.
కనుకనే విద్యానగర్లో పూజ్య శ్రీ భరద్వాజ గారి ఆధ్వర్యంలో నిర్మించిన శ్రీ షిరిడీ సాయి మందిరంలో వస్తువులపై పేర్లు గాని, మందిర నిర్మాణమునకు సహకరించిన వారి పేర్లు గాని వ్రాయబడలేదు. ఇందుకే కాబోలు పెద్దలు గుప్తదానం అన్నారు. కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి తెలియకూడదన్నారు. శ్రీ వెంకయ్య స్వామి మహారాజుకి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.